మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులను డైరెక్ట్గా ఢీకొట్టేటువంటి ధైర్యం లేకుండా పోయిందట. ఆయనే వీళ్ళని జైల్లో పెట్టాలన్నా, వీళ్ళ మీద రాళ్ళు రువ్వాలన్నా, వీళ్ళ మీద ఎలాంటి ప్రయత్నాలు చేయాలన్నా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సహకారంతో మాత్రమే ఇవాళ రేవంత్ రెడ్డి రాష్ట్రంలో బీఆర్ఎస్ వాళ్ళ మీద విరుచుకుపడుతుండు. అనవసరమైనటువంటి కేసులలో ఇరికించాలనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. తను ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి వెనుదిరుగుతూ ఉన్నాయి, ఆయనకే రివర్స్ అయిపోతున్నాయి. అదేదో ఉంటుంది చూడు, మాంత్రికుడు మంత్రం చేస్తే దైవం అనేది ఆ ఎవరి మీద అయితే ప్రయోగిస్తాడో ఆయన వైపు దేవుడు అనేది ఉంటే అది తిరిగి మాంత్రికుని మీదనే పడుతుందట మళ్ళీ. ఇగో ఇట్లా అయిపోయింది మొత్తం మీద. రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అట్లే ఉన్నది. ఎన్నో ప్రయత్నాలు చేస్తుండు, ఇటు కేటీఆర్ను, అటు కవితను, ఇటు కేసీఆర్ను, హరీష్ రావును, బీఆర్ఎస్లో ఉన్నటువంటి మాజీ మంత్రులను ఎక్కడ ఒత్తుదాం, ఎక్కడ తీసుకుపోయి జైల్లో పెడదాం అనేటువంటి ఆలోచనలు బాగానే చేస్తుండు. కానీ అసలు కేటీఆర్కు సంబంధించినటువంటి కేసులోనే సరైన ఆధారాలు దొరకకుండా పోయినాయి. ఫార్ములా ఈ రేసు దానికి సంబంధించి ఇంతవరకు సరైన ఆధారం లేదట. ఇక ఈడీ విచారణ చేస్తూ ఉన్నది. ఎన్ని రోజులు చేస్తూ ఉంటుంది ఇంకా విచారణ? చివరికి సుప్రీంకోర్టు చెప్పినటువంటి అంశం ఆధారాలు లేకపోతే ఇక చెప్పేసింది, ఆధారాలు ఖచ్చితంగా కావాలని చెప్పినటువంటి అంశం. ఇకపోతే కేటీఆర్ పైన పెట్టింది దేశంలోనే ఒక చెత్త కేసు అంట. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చెప్తున్నటువంటి అంశం, కేటీఆర్ మీద పెట్టినటువంటి కేసు ఏందయ్యా అంటే దేశంలోనే ఒక పెద్ద చెత్త కేసు ఏదయ్యా అంటే ఇవాళ కేటీఆర్ మీద రేవంత్ పెట్టినటువంటి కేసు అట. దేశంలోనే చెత్త కేసు ఇది. ఇట్లాంటి కేసు మరి ఎక్కడా లేదు ఇక. అయితే ఇక మళ్ళీ ఈయన ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. కేసీఆర్ మీద అనేకమైనటువంటి అస్త్రాలు ఉపయోగిస్తుండు, కానీ ఏ అస్త్రం వేసినా అది తిరిగి తిరిగి తన వైపే వస్తుంది. ఇక రైతులను కేసీఆర్ రాజులాగా చూస్తే రేవంత్ రెడ్డి దొంగల్లాగా చూస్తుండట. వాస్తవానికి జరిగింది అదే. మరి పని ఇగో ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి అక్కడ ఇక్కడ సభలు పెట్టిండు. ఏందయ్యా తెలంగాణ రాష్ట్రంలో మరి ఎవరిని ఫోకస్ చేస్తే ఓట్లు పడతాయి అనేటువంటి ఆలోచన చేసిండు. మరి కేసీఆర్ ఏం పనులు చేసిండు, కేసీఆర్ 2 సార్లు ఎందుకు గెలిచిండు, మరి నేను ఒక్కసారి కూడా ఎందుకు గెలుస్తలేను, మరి గెలవకపోవడానికి కారణాలేంది అనే ఆలోచన బాగా చేసిండు. చేసి రైతులను ఫోకస్ చేసిండు. అటు రైతుల్ని, ఇటు ఉద్యోగస్తుల్ని, నిరుద్యోగులను ఇట్లా ఫోకస్ చేసి ఆశ పెట్టి మొత్తం మీద ఓట్లు రాబట్టాలనేటువంటి ప్రయత్నం చేసిండు. అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. తర్వాత గెలిచిన తర్వాత ఏమన్నా కానీ ముందుగాల మాత్రం చెప్పాలరా నాయన, ఒక్కొక్కరికి కళ్ళల్లో మెరుపులు మెరిసేటట్టుగా రాష్ట్ర ప్రజలకు ఒక్కసారి చూపెట్టాలి. గెలిచిన తర్వాత చూసుకుందాం, తర్వాత అది అప్పుడు చూసుకుందాం. అది తిప్పలైనా ఒప్పైనా తప్పైనా అప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం మనం గడ్డగొడాలి. గడ్డగొడాలంటే అడ్డమైన హామీలన్నీ రుద్దాలి. రాష్ట్ర ప్రజల మీద రుద్దితే వాళ్ళు ఆయనత ఆశతోని ఓట్లు గుద్దుతారు. అప్పుడు మనం అధికారంలో చెలాయిస్తే తర్వాత చూసుకుందాం అనుకున్నాడు. మొత్తానికి అదే జరిగింది. 15,000 ఇస్తామని చెప్పి 12,000, రుణమాఫీ డిసెంబర్ తర్వాత డిసెంబర్లో చేస్తాం, 9వ తారీఖున రుణమాఫీ మీద సంతకం పెడతామని ఇంతవరకు కూడా రుణమాఫీ కానే కాలే. ఒక్కరికి పూర్తిగా రుణమాఫీ ఒక్కరికి కాలే. 2 లక్షలైన రైతే లేడు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయినటువంటి రైతే లేడు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే. ఇక దీని విషయంలో రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డికి మొట్టికాయలేస్తూ ఉన్నాడట. నిన్ను నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వం నీ చేతిలో పెడితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దుమారం రేగిపోతుంది, ఆగమైపోతుందని చెప్తున్నట. ఇకపోతే వరంగల్ డిక్లరేషన్లో లేని ఆంక్షలు కూడా ఇప్పుడు ఎందుకు? 1.28 లక్షల కోట్ల అప్పులతో ఇక ఏం చేశారు? హామీలను గాలి కొదిలి స్వలాభం కోసం రాజకీయాలు చేస్తున్నారు. సూర్యాపేటలో జగదీష్ రెడ్డి మాట్లాడారు. హామీలను గాలి కొదిలి స్వలాభం కోసం పనిచేస్తున్నారు. కొంత ఇంకా విషయం ఏంటంటే మంత్రులంతా కోట్ల కోట్లు సంపాదిస్తున్నారట, కోట్ల కోట్లే పడగలెత్తుతున్నారట. మరి వాళ్ళ గురించి ఇంకా బయటకు రాలేదు. మరి ఏ మంత్రి ఎక్కడెక్కడ లూటి కొడుతుండో, ఎక్కడెక్కడ ఖజానా జారగొట్టుకుంటుండో ఇక ముందు ముందు బయటకు వస్తూ ఉంటుంది. ఏదో మన కోమటిరెడ్డి అంట ఏకంగా సంతకం పెట్టమంటే 10 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందట సంతకానికి, ఒక్క సంతకానికి. మరి అది ఎక్కడ ఎక్కడ ఏ విషయంలో డిమాండ్ చేసిండో మరి తెలియదు, కానీ సంతకం చేయమంటే 10 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందట. ఇక అది చూడాలి మరి ఏందో.